అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరూ కూడా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన రైతులకు ఏదైతే హామీ ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో, మనకు సంవత్సర కాలంలో annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులను అయితే విడుదల చేయాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఇక ఈ డబ్బులను విడుదల చేయడానికంటే ముందే రైతులందరికీ కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారనమాట. ఇక ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ పథకం డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు ఏంటని. ఇక ఆ పథకానికి సంబంధించిన గ్రీన్ సిగ్నల్ ఇస్తూ తేదీ అనేది ఫిక్స్ చేస్తూ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ పథకాలతో పాటుగా మనకు annadata sukibhava పథకాన్ని కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారన్న, నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ముందుగా వీడియోని. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి annadata sukibhava తొలి విడత డబ్బుల కోసమైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం ఒక్కో రైతుకు కూడా 11,000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టు రైతులందరికీ కూడా annadata sukibhava పథకం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే ఇప్పటికే గతంలో రైతు భరోసా డబ్బులు పొందుతున్న వారి రైతులందరికీ కూడా మనకి యొక్క annadata sukibhava తొలి విడత 7000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయలనైతే మనకు జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 16, 17 విడతల డబ్బులనైతే విడుదల చేసిందండి. ఇక 18వ విడత కోసం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు 16, 17 విడతలతో పాటు కూడా 18వ విడతను కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని ఇక 18వ విడతకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఇక ఇప్పటికే ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే ఈ దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే గతంలో పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారికి అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా చాలామంది దరఖాస్తు చేసుకుని దాదాపు ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 70,000 పైచిలుకు మంది ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వానికి అయితే నివేదిక వెళ్ళింది. ఇక ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారందరూ కూడా బోగస్ రైతులని, వారి యొక్క పిఎం కిసాన్ పథకాన్ని అలాగే annadata sukibhava పథకాన్ని వారికి రద్దు చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అర్హత లేని వారందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించాలని కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఇక సర్వే అనేది కూడా మొదలు పెడతారండి. ఎవరైతే గత ప్రభుత్వంలో అక్రమంగా సిఫార్సుల మేరకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను పొందుతున్నారంటే రైతు భరోసా పిఎం కిసాన్ అండి. ఈ డబ్బులు పొందుతున్న వారందరినీ కూడా అర్హత లేని వారందరినీ కూడా తొలగించి మనకు వారికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని నిలిపివేస్తారండి. వారికి నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీసుల ద్వారా వారికి రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా తిరిగి ప్రభుత్వానికి చెల్లించే విధంగా కూడా మనకు ఏర్పాట్లు అయితే చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలండి ఈ పథకాల విషయంలో. అర్హత ఉంటేనే అప్లై చేసుకోవాలని కూడా ప్రభుత్వం పలుమార్లు అయితే విజ్ఞప్తి చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇప్పటికే పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక ఎవరైతే ఈకేవైసీ మరియు అన్ని వివరాలు అప్డేట్ చేసుకుని పిఎం కిసాన్ వెబ్సైట్లో అర్హుల జాబితాలో పేరు ఎవరికైతే ఉందో వారందరికీ కూడా పిఎం కిసాన్ 18వ విడత 2000 రూపాయలను జమ చేస్తున్నట్లు కూడా హామీ ఇచ్చారు. ఇక వారికి పిఎం కిసాన్ 18వ విడత 2000 రూపాయలను అయితే అక్టోబర్ 5వ తారీఖున దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే అప్లై చేసుకోవడము, ఈకేవైసీ పూర్తి చేసుకోవడము, ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 18వ విడత 2000 రూపాయలు అయితే వస్తుంది. ఇక ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకుంటే మనకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేసిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు గతంలో పంటలు నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద మనకు ఒక్కొక్క రైతుకు కూడా 10,000 రూపాయలు, ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఇక ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి నిన్నటి వరకు కూడా జమ కావడం జరిగింది. ఇక ఈ తేదీ నుంచి కూడా, అంటే ఈ రోజు నుంచి కూడా మనకు డబ్బులు జమ అయ్యే పరిస్థితి లేదు. ఒకవేళ మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా మీరు చెక్ చేసుకొని ఒకసారి డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఒకవేళ రాకపోతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీరు అందరూ కూడా వెంటనే ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకాలకు దరఖాస్తు చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే మనకు ఎట్టకేలకు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా మనకు రైతులందరికీ కూడా annadata sukibhava పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000, మొత్తం 11,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేసి రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతోంది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న సపోర్ట్ చేయట్లేదు. దయచేసి సపోర్ట్ చేసి మీరు మరిన్ని పథకాల సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.